Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. వారధి సంఘర్షణ మాది సహకారం. ప్యారడైజ్ షామీర్పేట్ ఎలివేటెడ్ కారిడార్ పనులకు శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు. అధికారంలోకి రాగానే కేంద్రానికి భూములిచ్చాం, ప్రతిగా కేంద్రం ఎలివేటెడ్ కారిడార్కు అనుమతినిచ్చింది. ఇతర పథకాల కోసం ప్రధానికి విజ్ఞప్తి చేశాం. గత సర్కారు ఘర్షణ ధోరణితో ప్రజలకు నష్టం జరిగింది. వాళ్ళు మాత్రం ఫామ్ హౌజులలో సంతోషంగా ఉన్నారు. అభివృద్ధికి ముఖద్వారం ఈ కారిడార్. హైదరాబాద్ను అద్భుతంగా అభివృద్ధి చేస్తాం సీఎం. అల్వాల్లో ఎలివేటెడ్ కారిడార్కు శంకుస్థాపన. దళిత బహుజనులకు ఎల్లప్పుడూ అండగా ఉంటాం. ఎస్సీ, ఎస్టీ, బీసీలందరికీ ఒకే చోట ఇందిరమ్మ ఇల్లు. బాబు జగ్జీవన్ రామ్ భవనం ప్రారంభోత్సవంలో రేవంత్. హైదరాబాద్. ఆ అధికారం గవర్నర్కు లేదు. దాసోజు కుర్రా నామినేషన్ల తిరస్కరణ చెల్లదు. పునః పరిశీలనకు పంపే అధికారమే ఉంది. గవర్నర్ కోట ఎమ్మెల్సీల కేసులో హైకోర్టు తీర్పు. కోదండ ఆలీ నియామక గెజిట్ కూడా కొట్టివేత. రాజ్యాంగబద్ధ నిర్ణయం తీసుకోవాలని సూచన. మంత్రివర్గం మళ్లీ కోదండ ఆలీ పేర్లనే సిఫారసు చేసి గవర్నర్ ఆమోదం పొందే అవకాశం. హైదరాబాద్. పదమూడున షెడ్యూల్. లోక్సభ ఎన్నికలపై రాష్ట్ర ప్రభుత్వానికి సంకేతాలు. అధికారులు అప్రమత్తం. క్రియాశీలకంగా కలెక్టర్లు. పనులను వీలైనంత త్వరగా పూర్తి చేయండి. కింది స్థాయి సిబ్బందికి ఆదేశాలు జారీ. రెవెన్యూ సిబ్బందికి ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో సెలవులు రద్దు. రాజకీయ కా రాజకీయ కాక షురు. పార్టీలు పారా హుషార్. సభలు ప్రసంగాలతో దూసుకుపోతున్న నేతలు. ప్రారంభోత్సవాలతో C M Revanth Reddy busy busy. Hyderabad. కేంద్రం ఉద్యోగులకు నాలుగు శాతం డీఏ, యాభై శాతానికి చేరనున్న కరువు భత్యం జనవరి నుంచి వర్తింపు. నలభై తొమ్మిది లక్షల మంది ఉద్యోగులు, అరవై ఏడు లక్షల మంది పెన్షనర్లకు మేలు. కృత్రిమ మేధ అభివృద్ధి పరిశోధనలకు పదివేల కోట్లతో మిషన్. ఉజ్వల లబ్ధిదారులకు మూడు వందల రూపాయల రాయితీ రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు పొడిగింపు. కేంద్ర మంత్రివర్గ నిర్ణయాలు. అల్లుడితో సహా కాంగ్రెస్లోకి మల్లారెడ్డి. సీఎం సలహాదారు నరేందర్ రెడ్డితో మూడు గంటల చర్చలు. లక్ష మందితో కాంగ్రెస్ పార్టీలో చేరుతానని ఆఫర్. అల్లుడి కాలేజీలో కూల్చివేతలు ఆపించాలని వేడుకోలు. అందులో తాను తలదూర్చలేనన్న వేం నరేందర్ రెడ్డి. ఎంపీ సీట్లు ఎక్కువ ఇవ్వండి, అసెంబ్లీలో గెలవడం మీకు ముఖ్యమే కదా. చంద్రబాబుకు అమిత్ షా నడ్డా ప్రతిపాదన. కీలక దశకు టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు. నాలుగు ఎంపీ, ఆరు అసెంబ్లీ స్థానాల్లో గెలుపు గ్యారంటీ. ఎక్కువ తీసుకుంటే వైసీపీకి ఆయాచిత లబ్ధి. మనసులో మాట చెప్పిన చంద్రబాబు. మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లను పరిశీలిస్తున్న ఎన్డీఎస్ఏ బృందం అధికారులు. మేడిగడ్డలో ఎన్డీఎస్ఏ బృందం ఏడు గంటల పాటు బ్యారేజీ పరిశీలన. నీటి నిల్వలను బ్యారేజీ తట్టుకోగలదా? ప్రవాహాన్ని తట్టుకునే సామర్థ్యం ఉందా? పగుళ్లకు దారి తీసిన పరిస్థితులపై అధ్యయనం. ఏడో బ్లాక్లోని నాలుగు పిల్లర్ల వద్ద నాలుగు పిల్లర్ వద్ద మట్టి నమూనాల సేకరణ, లేఅవుట్, బయోటెక్నికల్ అంశాల సమాచారం కూడా. నేడు సుందిళ్ల పరిశీలన, ఇరవై రకాల సమాచారం ఇవ్వండి. కాళేశ్వరం మూడు బ్యారేజీల వివరాలు కోరిన అయ్యర్ కమిటీ. పదిహేను వేల నాలుగు వందల మూడు మెగావాట్ల డిమాండ్. ఈ నెల ఆరున సీజన్లోనే అత్యధికం. రాష్ట్రంలో రికార్డు స్థాయి విద్యుత్ వినియోగం. రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశం. డిమాండ్కు తగ్గట్లు సరఫరాకు చర్యలు. హైదరాబాద్. నేడు మహాశివరాత్రి. హైదరాబాద్లోని సూరారంలో విద్యుత్ దీపాల వెలుగుల్లో ఉమా మహేశ్వరం ఆలయం. తెలంగాణ సీడ్స్ కార్పొరేషన్ ఎండీపై వేటు. కేశవులను తప్పించాలని మంత్రి తుమ్మల ఆదేశాలు. ఐఏఎస్ అధికారి హరితకు ఎండీగా బాధ్యతలు. పూర్తిస్థాయి విచారణ జరిపి నివేదిక అందజేయాలని కార్యదర్శికి ఆదేశం. ఆంధ్రజ్యోతి కథనంపై స్పందించిన రాష్ట్ర ప్రభుత్వం. పదిహేను నుంచి ఒంటిపూట బడులు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు ముప్పై గంటల వరకు పదో తరగతి పరీక్ష కేంద్రాలుంటే మధ్యాహ్నం ఒకటి నుంచి సాయంత్రం ఐదు దాకా. పదో తరగతి హాల్ టికెట్లు సిద్ధం. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు పరీక్ష కేంద్రాలు. బఫర్ జోన్లో అక్రమ విల్లాల కూల్చివేత. నెక్నంపూర్ చెరువు స్థలంలోనే నిర్మాణాలు చేపట్టిన బిల్డర్. తొమ్మిది విల్లాలు ప్రహారీ నేలమట్టం. బఫర్ జోన్లో ఎలాంటి నిర్మాణాలు ఉపేక్షించం అధికారులు. నర్సింగ్. సీఎం సోదరుడు తిరుపతి రెడ్డికి గుండెపోటు. ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది. కుటుంబ సభ్యులు. హైదరాబాద్. గాయని సుశీలకు గౌరవ డాక్టరేట్ ప్రదానం. తిరుపతి. జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్య పరిష్కారం దిశగా అడుగులు. వివిధ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీల సమావేశం. Media academy chairman K Srinivasa Reddy హాజరు. హైదరాబాద్. రెండు పాయింట్ ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల సన్నబియ్యం సేకరణకు టెండర్లు. ప్రణీత్ రావుపై సర్కారుకు సమగ్ర నివేదిక. ఎస్ఐబిలో హార్డు డిస్క్ల ధ్వంసం, ఫైళ్ల మాయంపై వివరాలు. ప్రణీత్ రావు పదోన్నతులపైన ఆరోపణలు. దర్యాప్తు బాధ్యత సిఐడికా లేక సిట్ చేతికా? పంజగుట్ట ఠాణా ప్రక్షాళన ఈ కేసు కోసమేనా? హైదరాబాద్. మల్లారెడ్డి అల్లుడి కళాశాల భవనాల కూల్చివేత. దుండిగల్ ఏరోనాటికల్ కాలేజీలో అక్రమ నిర్మాణాలపై కొరడా. కాంగ్రెస్ ప్రభుత్వ కక్ష సాధింపు చర్య. కేపీ వివేకానంద్. మహిళలకు సరైన గుర్తింపు ఇచ్చుంటే ప్రపంచ గమనం మరోలా ఉండేది. సృష్టికి మూలం మహిళ, ఆమె లేనిదే సృష్టి లేదు. మంత్రి కొండా సురేఖ. హైదరాబాద్. ఇరవై ఐదు పాయింట్ అరవై ఐదు కోట్ల జీఎస్టీ అడ్డదారులో రిఫండ్. మూడు సంస్థలపై కేసు, ఒకరి అరెస్టు. హైదరాబాద్. ఉచితంగా విద్య, వైద్యం చాలు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని నేతలు మర్చిపోతున్నారు. రాజకీయ హామీల చట్టబద్ధతకు చర్యలు చేపట్టాలి. హామీల అను అమలుపై ప్రజలు ప్రశ్నించాలి. వెంకయ్యనాయుడు. నెల్లూరు. బోర్లు ఇంకిపోయినా అడుగంటని ఆశ. నేను ఓడితే రాజకీయ సన్యాసం తీసుకుంటా, గెలిస్తే బీఆర్ఎస్ దుకాణం బంద్ చేస్తారా? ప్రజాహిత యాత్రలో కేటీఆర్కు బండి సంజయ్ సవాల్. చొప్పదండి. తెలంగాణ సీడ్స్ కార్పొరేషన్ ఎండీపై వేటు. కేశవులను తప్పించాలని మంత్రి తుమ్మల ఆదేశాలు. ఐఏఎస్ అధికారి హరితకు ఎండీగా బాధ్యతలు. ఆంధ్రజ్యోతి కథనంపై స్పందించిన ప్రభుత్వం. హైదరాబాద్.
మెడకు తాడు బిగించి భర్త ప్రాణం తీసి ఆత్మహత్యగా చిత్రీకరించిన భార్య, కూతురు అల్లుడితో కలిసి ఘాతుకం. ఆర్థిక సమస్యలకు తోడు కుమార్తెతో అభ్య అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని హత్య, ముగ్గురు నిందితుల అరెస్ట్. తూఫాన్. వీరభద్రస్వామి ఆలయం స్వాధీనంపై సుప్రీం స్టే. రంగారెడ్డి జిల్లాలో మచిలే మచిలేశ్వరనాథ్ ఆలయంగా ప్రసిద్ధి. న్యూఢిల్లీ. స్పోర్ట్స్ న్యూస్ కుల్దీప్ కమాల్ ఐదు వికెట్లతో రాణింపు, అశ్విన్కు నాలుగు. ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ రెండు వందల పద్దెనిమిది తొలి భారత్ తొలి ఇన్నింగ్స్ నూట ముప్పై బై ఒకటి. జైస్వాల్, రోహిత్ అర్ధ సెంచరీలు. ధర్మశాల. వందవ మ్యాచ్ సందర్భంగా కుటుంబంతో అశ్విన్. ఈ బంతి నీదే కాదు నీదే. క్వార్టర్స్లో సింధు, గాయత్రి జోడీ కూడా శ్రీకాంత్ అవుట్. పారిస్. రిత్విక్కు రజతం. నాసిక్. సన్ రైజర్స్ కొత్త జెర్సీ. న్యూఢిల్లీ. అంపైరింగ్కు Erasmus good bye Dubai. Business J M ఫైనాన్షియల్పై SEBI ఆంక్షలు. డేట్ సెక్యూరిటీ ఇష్యూలకు లీడ్ మేనేజర్గా వ్యవహరించకుండా సంస్థపై నిషేధం. అంతర్జాతీయ మార్కెట్లపై కోహాన్స్ దృష్టి. హైదరాబాద్. నెఫ్రోప్లస్ చేతికి ఫిలిప్పీన్స్ కంపెనీ. హైదరాబాద్. స్వల్ప లాభాలతో సరికొత్త గరిష్టాలకు మార్కెట్ సూచీలు మరింత ముందుకు. బంగారం బగబగ. మరో ఐదు వందల రూపాయలు పెరిగిన ధర. తులం అరవై ఐదు వేల ఆరు వందల యాభైకి చేరిక. ఎయిర్టెల్లో జీక్యూజీ పెట్టుబడులు సున్నా పాయింట్ ఎనిమిది శాతం వాటా ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్ల కొనుగోలు. న్యూఢిల్లీ. నేడు మార్కెట్లకు సెలవు. త్వరలో మొబైల్స్ ఎగుమతులు నాలుగు పాయింట్ తొంభై ఆరు లక్షల కోట్లకు. కేంద్ర IT communication మంత్రి అశ్విని వైష్ణవ్. న్యూఢిల్లీ. సెవెన్ సీజ్ ఎంటర్టైన్మెంట్కు అవార్డు. హైదరాబాద్. మహిళల కోసం ఓ బీఓబి కొత్త ఆఫర్లు. ఇండిగోలో వాటా విక్రయించనున్న గంగ్వాల్ మూడు పాయింట్ మూడు శాతం వాటా మూడు వేల ఏడు వందల కోట్లకు విక్రయం. న్యూఢిల్లీ. రాష్ట్రాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేస్తున్నాం. గిరిజన వర్సిటీలో ఈ ఏడాది నుంచి క్లాసులు. కిషన్ రెడ్డి. వరంగల్. సమన్వయంతో పని చేయండి. కిషన్ రెడ్డి. హైదరాబాద్. బీజేపీకి ఓటేస్తే కేంద్రం నుంచి భారీగా నిధులు. బీజేపీ సీనియర్ నేత బూర నర్సయ్య గౌడ్. హైదరాబాద్. సంగారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్పై వీగిన అవిశ్వాసం. వేములవాడ వైస్ చైర్మన్ పీఠం కాంగ్రెస్కు. భూపాలపల్లి వైస్ చైర్మన్ ఎన్నిక ఏకగ్రీవం. సంగారెడ్డి టౌన్. మోదీకి మోకరిల్లింది ఆ తండ్రి కొడుకులే. కేసీఆర్ కేటీఆర్పై ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ధ్వజం. హైదరాబాద్. నకిలీ డాక్యుమెంట్లతో భూమి రిజిస్ట్రేషన్. రెండు వేల పదహారులో తహసీల్దార్ నిర్వాకం. మూడు ముప్పై గుంటలు తారుమారు. కరీంనగర్ జిల్లా కొత్తపల్లిలో ఘటన. అప్పటి అధికారి అరెస్ట్. కరీంనగర్ క్రైమ్.
భూ కేటాయింపుల ఒప్పందం సెల్ డీడ్ రద్దు సబాబే. ప్రభుత్వం చేసిన చట్టాన్ని సమర్థించిన high court. I M G academies Bharat private limited petition కొట్టివేత. అత్యంత విలువైన ఎనిమిది వందల యాభై ఎకరాల భూమి రాష్ట్ర ప్రభుత్వానికే. హైదరాబాద్. మహారాష్ట్రలో బీఆర్ఎస్ పోటీ చేస్తుందా లేదా? లోక్సభ ఎన్నికల్లో పోటీపై వారంలో స్పష్టత ఇవ్వండి. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు మహారాష్ట్ర నేతల లేఖ. హైదరాబాద్. మహబూబ్ నగర్ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నవీన్ రెడ్డి. షాద్ నగర్. నిందితురాలిని కాదు బాధితురాలిని. టీవీ సీరియళ్ల లిక్కర్ కేసు చిట్చాట్లో ఎమ్మెల్సీ కవిత. హైదరాబాద్. స్వేచ్ఛ ప్రపంచంలోకి సాయిబాబా. నాగ్పూర్ జైలు నుంచి విడుదల. కారాగారంలో నరకం అనుభవించ విడుదల అనంతరం సాయిబాబా. నాగ్పూర్. బాంబులు మీ పక్కనే ఉన్నాయి. నల్గొండ ఖమ్మం బాంబులే మీ ప్రభుత్వాన్ని ఏమైనా చేస్తాయి. జేబులో కత్తెర పెట్టుకునేది దొంగలే. హామీలు అమలు చేయకుంటే వెంట పడతాం. మగాడివైతే పదిహేడులోగా రుణమాఫీ చేయి. కేసీఆర్ ఉంటే నీళ్ల సమస్య వచ్చేదే కాదు. మేడిగడ్డకు వెంటనే రిపేర్ చేయాలి. కేటీఆర్. కరీంనగర్ టౌన్. కరీంనగర్ రూరల్ మండల్ ఇరుకుంటలో ఇరుకుళ్లలో ఎండిన పొలాన్ని పరిశీలిస్తున్న కేటీఆర్, బీఆర్ఎస్ నాయకులు. మోదీ బడేబాయ్, రేవంత్ చోటేబాయ్. టీడీపీ కాంగ్రెస్ వల్లే పాలమూరు వెనుకబాటు. రేవంత్ రెడ్డి వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. Harish Narayankhed. Sangareddy. Group two, group త్రీలో అదనపు పోస్టులు, ఖాళీ పోస్టుల వివరాలు ఇవ్వాలని శాఖలకు ప్రభుత్వం ఆదేశం. హైదరాబాద్. బొగ్గు గనుల మైనింగ్కు అనుమతులు ఇవ్వండి. కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషికి డిప్యూటీ సీఎం భట్టి విజ్ఞప్తి. న్యూఢిల్లీ. స్పెషల్ డ్రైవ్ స్పెషల్ డ్రైవ్తో ధరణి భూ సమస్యలు కొలిక్కి ఆరు రోజుల్లో డెబ్బై ఆరు వేల దరఖాస్తులకు పరిష్కారం. పొంగులేటి. హైదరాబాద్. ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తాం. పొన్నం. హైదరాబాద్. త్వరలో రాష్ట్రంలో స్కిల్ వర్సిటీ. మంత్రి దుద్దిళ్ల. హైదరాబాద్. భారత్ జోడో న్యాయ యాత్ర మారథాన్ పోస్టర్ను ఆవిష్కరించిన సీఎం. హైదరాబాద్. కలిసి గెలుద్దాం. కీలక దశకు టీడీపీ జనసేన బీజేపీ పొత్తు. మాకు ఎక్కువ ఎంపీ సీట్లు ఇవ్వండి. మూడు వందల డెబ్బై స్థానాలు లక్ష్యంగా పెట్టుకున్నాం. అమిత్ షా నడ్డా ప్రతిపాదన. చంద్రబాబు పవన్తో భేటీ. న్యూఢిల్లీ. తొమ్మిది పేర్లు ఖరారు. వంశీచంద్ రెడ్డి, సునీత మహేందర్ రెడ్డి, బొంతు రామ్మోహన్, సురేష్ షెట్కర్, జీవన్ రెడ్డి, గడ్డం వంశీకృష్ణ, చంద్రశేఖర్ రెడ్డి, నీలం మధు, రఘువీర్ రెడ్డి. కేంద్ర ఎన్నికల కమిటీ భేటీలో నిర్ణయం. నేడు కాంగ్రెస్ తొలి జాబితా విడుదల. తెలంగాణ సహా పలు రాష్ట్రాల్లోని అరవై స్థానాలకు అరవై స్థానాలకు అభ్యర్థుల ఎన్ని ఎంపిక. న్యూఢిల్లీ. దళిత బహుజనులకు ఎల్లప్పుడూ అండగా ఉంటాం. డా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ భవన్ను ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్, మంత్రులు పొన్నం, కోమటిరెడ్డి. గత ప్రభుత్వం దళితుల్ని మోసగించింది. స్పీకర్. ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. డిగ్రీ లేదా డిప్లొమా ఉన్న ఇరవై ఐదు ఏళ్లలోపు వారందరికీ ఏడాదికి లక్ష స్టైఫండ్. ఐదు గ్యారంటీలు ప్రకటించిన రాహుల్ గాంధీ. న్యూఢిల్లీ. ఎస్బీఐపై కోర్టు ధిక్కరణ వ్యాజ్యం. న్యూఢిల్లీ. రష్యాకు పౌరుల అక్రమ తరలింపుపై సీబీఐ ఆరా. న్యూఢిల్లీ. సిస్పేస్ కేరళ సర్కార్ ఓటీటీ ప్లాట్ఫామ్. న్యూఢిల్లీ. జెలెన్స్కీ గ్రీస్ ప్రధాని కిరియాకోస్ సమీపంలో రష్యా క్షిపణి దాడి. కాన్వాయ్కు ఐదు వందల మీటర్ల దూరంలోనే ఘటన. ఐదుగురి మృతి, పలువురికి తీవ్ర గాయాలు. ఒడిస్సా. యూకే బ్యాంకులో ఎనిమిది వందల ఇరవై రూపాయల కోట్ల రూపాయల స్కామ్. న్యూఢిల్లీ.
గుప్త నిధుల అడ్డాగా ఎన్నికల బాండ్లు. జాతీయ పార్టీలకు గుప్త మార్గాల్లో ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పార్టీలకు అందిన విరాళాల ఆధారంగా ఎన్డీఆర్ నివేదిక విడుదల. న్యూఢిల్లీ. అక్కడి ఘటనలపై మోదీ నోరు మెదపరు. యూపీ, మణిపూర్లలో మహిళలపై దారుణమైన అకృత్యాలు. సందేశ్ ఖాళీపై బీజేపీ వదంతులను వ్యాపింపజేస్తోంది. మమతా బెనర్జీ కోల్కతా. మూడు వందల డెబ్బై రద్దుతో సంకెళ్లు తెగాయి. స్వేచ్ఛ వాయువులు పీల్ పీలుస్తున్న జమ్మూ కాశ్మీర్ ప్రధాని అభివృద్ధిలో కొత్త శిఖరాలకు చేరుతోంది. రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలు చేశాక తొలిసారి శ్రీనగర్లో పర్యటన. ఐదు వేల కోట్లు ప్రాజెక్టులకు శ్రీకారం. శ్రీనగర్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నాలుగు శాతం డీఏ, యాభై శాతానికి చేరనున్న కరువు భత్యం జనవరి నుంచి వర్తింపు. ఈశాన్యంలో పారిశ్రామిక అభివృద్ధికి పదివేల కోట్లతో ఉన్నతి. కేంద్ర కేబినెట్ నిర్ణయాలు. న్యూఢిల్లీ. తెలంగాణలో రెండు అభివృద్ధి పనులకు వికారాబాద్, భువనగిరి. రాష్ట్రంలో ప్రముఖమైన రెండు పర్యాటక ప్రాంతాల అభివృద్ధి పనులకు ప్రధాని మోదీ వర్చువల్గా శంకుస్థాపన చేశారు. వికారాబాద్ జిల్లా అనంతగిరి కొండలను ఏకో టూరిజం జోన్గా అభివృద్ధి చేసే పనులకు, యాదాద్రి భువనగిరి కిల్లా మొదటి దశ అభివృద్ధి పనులకు గురువారం శ్రీకారం శ్రీనగర్ నుంచి మోదీ శంకుస్థాపన చేశారు. అనంతరం కొండలను ఏకో టూరిజం జోన్గా అభివృద్ధి పరిచే పనులను నాలుగు ప్యాకేజీలుగా విభజించారు. జాబ్ కార్నర్. ఢిల్లీ పోలీస్ సిఏపిఎఫ్లో ఎస్ఐ ఉద్యోగాలు. Staff selection commission Delhi police central armed police ఫోర్సెస్లో sub inspector నియామక పరీక్ష రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఈ పరీక్ష ద్వారా ఢిల్లీ పోలీస్ విభాగంతో పాటు కేంద్ర సాయుధ బలాల బలగాలైన B S F, C I S F, C R P F, I T B P, S A S S బిలో sub inspector ఉద్యోగాలు భర్తీ చేస్తారు. ఖాళీల వివరాలు: సెంట్రల్ ఆర్ముడ్ పోలీస్ ఫార్ములో సబ్ ఇన్స్పెక్టర్లు ఇన్స్పెక్టర్ నాలుగు వేల ఒకటి పోస్టులు. ఢిల్లీలో పోలీస్ విభాగంలో సబ్ ఇన్స్పెక్టర్ పురుషులు నూట ఇరవై ఐదు పోస్టులు. ఢిల్లీ పోలీస్ విభాగంలో సబ్ ఇన్స్పెక్టర్ మహిళలు అరవై ఒక్క పోస్టులు. అర్హత: గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి బ్యాచిలర్ డిగ్రీతో పాటు నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. వయో పరిమితి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి నాటికి ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. జీతభత్యాలు నెలకు ముప్పై ఐదు వేల నాలుగు వందల నుండి ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందలు. ఎంపిక ప్రక్రియ: సిబిటి రాత పరీక్ష, శారీరక దారుఢ్య పరీక్ష, physical standard test, documentation document verification, medical examination తదితరాల ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు రుసుము వంద రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, మహిళా, ఎక్స్ సర్వీస్మెన్ అభ్యర్థులకు ఫీజు చెల్లింపు నుంచి మినహాయింపు ఉంది. తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు: గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, నెల్లూరు, చీరాల, విజయనగరం, హైదరాబాద్, వరంగల్, కరీంనగర్. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఇరవై ఎనిమిది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష తేదాలు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు మే తొమ్మిది, పది, పదమూడు. Website S S C dot gov dot in. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.